జనాల్ని మభ్యపెట్టడం ఎలా అని కానీ ఈయన ఒక పుస్తకం రాస్తే ఈ ప్రపంచంలో అత్యధికంగా సేల్ అయ్యే పుస్తకం అవుద్ది. జనాలకి ఏం కావాలనే దానికి అక్కర్లే, కానీ వాళ్ళని మభ్యపెట్టడంలో మాత్రం ఆయనకున్న స్కిల్స్ ఎవరికి లేవు. 2024 అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ 2047 విజన్ 2047 అంటుంటే ఈ మాటలు ఎక్కడో విన్నట్టున్నాయి కదా మనకి అని ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే విజన్ 2022, విజన్ 2029 రెండు కూడా కనిపిస్తాయి. విజన్ 2020 అప్పట్లో కమ్యూనిస్టులు ఈ విజన్ 2020 చూసి విజన్ 2020 చంద్రబాబు 420 అని ఒక నినాదం కూడా చేసేవారు. పూర్వం గుర్తొస్తాయి ఫ్లాష్ బ్యాక్ వెళ్తే. అప్పటి నుంచి చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి విజన్లో పెద్ద ఏం తేడా రాలే. ఆ రోజు ఏమైతే ఆలోచించాడో అదే ఆలోచనలు ఇవాళ కూడా ఉన్నాయి. తరాలు మారుతున్నాయి, టెక్నాలజీ మారుతోంది, ప్రపంచం పరిగెడుతుంది, కానీ ఆయన విజన్లో పెద్దగా మార్పు రాలే. మళ్ళీ ఇప్పుడు 2047 అని చెప్పి మళ్ళీ కొత్త రాగాన్ని తీస్తే ఆ కూటమి భాగస్వాములందరూ కూడా తప్పెట్లు తాళాలు పట్టుకుని అసలు ఈయన గొప్ప నాయకుడు, 100 ఏళ్ళు జీవించి ఉండాలి, 100 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని మాట్లాడుతూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాం, ఒక్కసారి 2047 గురించి మాట్లాడేటప్పుడు అసలు 2024లో ప్రజలు మళ్ళీ అధికారం ఇస్తే మనం ఎలా పరిపాలన చేస్తున్నాం అనేది ఆలోచన ఏమైనా ఉందా మీకు? ఒకసారి సమీక్షించుకున్నారా? అసలు ప్రజలకి తక్షణ అవసరాలు ఏంటి? ప్రజలకి మనం వాళ్ళు కోరుకున్నట్టుగా సేవలు అందించగలుగుతున్నామా ఈ ప్రభుత్వంలో అని ఎప్పుడైనా ఒక్కసారి ఆలోచించారా? 2020లో ఏ మాటలు చెప్పారో, 2020కి చేస్తామని ఏ మాటలు చెప్పారో, 2047కి చేస్తామని అదే మాటలు చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పరిపాలన చేసింది ఎవరు అంటే చంద్రబాబు నాయుడే కదా.
కానీ ఇవాళకి తాగునీళ్ళు లేని గ్రామాలు, ఇవాళకి పంచాయతీ కార్యాలయాలు లేని గ్రామాలు, ఇవాళకి వైద్య సేవలు అందని గ్రామాలు, ఇవాళకి రోడ్డు సౌకర్యం లేని గ్రామాలు, ఈ రోజుకి కరెంటు ముఖం తెలియని గ్రామాలు ఉన్నాయంటే అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారికి సిగ్గు అనిపించట్లేదా అని అడుగుతున్నాను. ఇది ఏ విజన్? ఇది ఎలాంటి విజన్? ఇది కనీస అవసరాలు తీర్చడం అనే విజనే లేకుండా ఎక్కడో సుదూర తీరాల్లో ఎండమావుల్ని చూసినట్టుగా తనే దాని ఒక భ్రమని సృష్టించుకున్నట్టుగా సృష్టించి దాన్ని ప్రజల మీదకి నెట్టడం ఏమన్నా సబబుగా ఉందా?